హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijayalakshmi cooking and vlogs. ఈరోజు అయితే మనము దిల్ పసంద్ చేయబోతున్నాం. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు నేను మైదా పిండిని తీసుకుంటున్నానండి, వేసుకోవాలి. చూడండి, ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ షుగర్ వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్లు వేడి చేసుకున్న ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిగా ఉంటుంది కదండి, అందుకని ఒక స్పూన్ తీసుకొని మనము ఇలా కలుపుకోవాలి. ఇక మనము కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండిని బాగా కలుపుకుందాం. చూడండి, ఇక్కడ మనము చపాతీకి పిండి తడుపుకుంటాం కదా, కాస్త కొంచెం గట్టిగా తడుపుకోవాలండి. ఇంకొన్ని నీళ్లు పోసుకుందాం. చూడండి, మనము పిండి బాగా తడుపుకున్నాం కదా, ఒక 20 నిమిషాల పాటు మనము నానబెట్టుకుందాం. తీసుకొని చూడండి, నేను ఇక్కడ 10 బాదాములు తీసుకున్నాను. ఇవి మీరు ఇలా మిక్సీ కన్నా వేసుకోవచ్చు, లేదంటే కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ మిక్సీకి వేసుకుంటున్నాను కచ్చాపచ్చగా. నేను ఇక్కడ 10 బాదాములు తీసుకున్నాను. అలాగే ఒక 10 గోడంబిలు తీసుకోవాలి. ఇక అలాగే ఒక 10 ద్రాక్ష తీసుకున్నాను. ఇంకా అన్నీ వేసుకున్నాం కదా, ఇంకా కచ్చాపచ్చగా మిక్సీకి వేసుకోవాలి. చూడండి, ఈ మాత్రం వేసుకుంటే చాలు, చాలా పొడి పొడిగా వేసుకోరాదు, ఇలా కచ్చాపచ్చగా వేసుకోవాలి. మనము ఒక బౌల్ తీసుకొని స్టఫ్ తయారు చేసుకుందాం. మీరు తురుముకొనన్నా వేసుకోవచ్చు, మిక్సీ కన్నా వేసుకోవచ్చు అండి. కొబ్బరిని, ఎండు కొబ్బరి నేను మిక్సీకి వేసుకున్నాను. ఒక కప్పు కొబ్బరి వేసుకోవాలి. అలాగే డ్రై ఫ్రూట్స్ మనము మిక్సీకి వేసుకున్నాం కదా కచ్చపచ్చగా, అవి కూడా వేసుకోవాలి. అలాగే 4 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకోవాలి. మీరు కొంచెం తీపు తక్కువ చేసుకోవాలనుకుంటే 2 స్పూన్లు వేసుకోండి షుగర్ని. తీపి ఎక్కువ తినే వాళ్ళైతే 4 స్పూన్లు వేసుకోండి, సరిపోతుంది. అలాగే ఇలాచీ పొడి వేసుకోవాలి. అలాగే టూటీ ఫ్రూటీ వేసుకోవాలండి. ఇక మనం అన్నీ వేసుకున్నాం కదా, బాగా కలుపుకోవాలి.
అలాగే ఓ 2 స్పూన్ల నీళ్ళు వేసుకోవాలి. వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. చూడండి, బాగా కలుపుకున్నాం కదా. ఇంకా మనము పక్కకు పెట్టేస్తాం. ఇంకా మూత తీసుకుందాం పిండిది. 20 నిమిషాల పాటు అయింది కదా. చూడండి, బాగా నానిపోయింది. మరి ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనము రెండు చేతులతో ఇలా బాగా ఇలా అనుకోవాలి. చూడండి, మనము రెండు భాగాలుగా ఇలా చేసుకోవాలి పిండిని. మనము 2 ఉంటలు చేసుకోవాలి. చూడండి, ఇక్కడ 2 దిల్పాసులు చేసుకోవచ్చు. మనము 2 ఉంటలు చేసుకున్నాం కదా, 2 దిల్పాసులు అవుతాయండి. కాస్త మైదా పిండిని ఇలా జల్లించుకోవాలి. చూడండి, ఈ పిండి ఉంటని ఇలా పెట్టుకొని మనం చపాతీ తిక్కుంటాం కదా, అలా తిక్కేసుకోవాలి. మీరు ఎంత పల్చాకు తిక్కుంటే అంత పల్చాకు తిక్కోండి. చూడండి, బాగా మనము తిక్కున్నాం కదా. బాగా పొడుగ్గా ఇలా అన్న తిక్కోవచ్చు, లేదంటే రౌండ్గా కూడా తిక్కోవచ్చు, కానీ పల్చాగా తిక్కోవాలి. మనము కాస్త నెయ్యిని ఇలా బాగా అప్లై చేసుకోవాలి. చూడండి, బాగా మనము గీని రాసుకున్నాం కదా. ఇంకా మైదా పిండిని ఇలా బాగా జల్లించుకోవాలి. చూడండి, మనము మైదా పిండిని బాగా జల్లించుకున్నాం కదా. ఇప్పుడు ఇలా తీసుకొని ఇలా లోపలికి అనుకోవాలి. ఇలా అనుకొని ఇలా లోపలికి అనుకోవాలి. ఇలానే అనుకుంటూ రోల్ చేసుకుంటూ మనము అంతా మొత్తం ఇలా చేసుకోవాలి. చూడండి, ఇలా స్మూత్గా ఇలా అనుకుంటూ ఇలా తిప్పుకోవాలి. చూడండి, ఇలా రోల్ చేసుకున్నాం కదా. ఇంకా చూడండి, ఇలా తిప్పుకోవాలి రౌండ్గా. ఇప్పుడు మైదాన్ని జల్లుకొని ఇంతకు ముందులా పల్చాగా తిక్కోరాదండి, మందంగా తిక్కుకోవాలి. రౌండ్గా మందంగా తిక్కుకోవాలండి.
చూడండి, బాగా మనము తిక్కున్నాం కదా, ఈ సైజులో తిక్కోవాలి, మందంగా ఉండాలి కాస్త. మనము తిక్కున్నాం కదా, ఈ స్టఫింగ్ అంతా కలుపుకొని ఇంకా వేసేసుకోవాలి. ఇలా అంతా సెంటర్లో ఇలా పెట్టేసుకోవాలి. చూడండి, స్టఫింగ్ అంతా మనం పెట్టేసుకున్నాం కదా. ఇంకా ఇలా అనుకుంటూ ఇలా మనకు ఈ స్టఫింగ్ బయటికి రాకోకున్నట్ల మనం బాగా ఇలా ఒత్తేసుకోవాలి. అంతా మనము చుట్టూ అంతా ఒత్తేసుకున్నాం కదా. ఇంకా పొడి పిండిని ఇలా జల్లుకుంటూ ఇలా ఒత్తేసుకోవాలి, మెల్లగా ఒత్తేసుకోవాలండి. రివర్స్ చేసుకొని కూడా మనము ఒత్తేసుకోవాలి ఇలా స్మూత్గా. చూడండి, ఒత్తుకొని నేను రివర్స్ చేసుకున్నాను. ఇంకా మనము ఒక బౌల్ తీసుకొని, మీరు ప్లేట్ కానీ తీసుకోవచ్చు, లేదంటే మనం కేక్ చేసుకుంటాం కదా ఆ బౌల్ తీసుకున్నా సరిపోతుంది. అలాగే ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మనము ఇలా బాగా అప్లై చేసుకోవాలి. అలాగే మనము ఈ దిల్పాసుకు కూడా కొంచెం నెయ్యి వేసుకొని బాగా అప్లై చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా రాసుకోవాలి. చూడండి, దిల్పాస్కి నెయ్యి అప్లై చేసాం కదా. ఇంకా మనము ఈ కేక్ బౌల్లోకి పెట్టేసుకుందాం. వెడల్పాటి బౌల్ తీసుకోవాలండి. తీసుకొని మనము ఇసుగు ఉంటుంది కదా, ఇసుగు కానీ లేదంటే సాల్ట్ కానీ వేసుకోవాలి. నేను ఇంతకు ముందే యూజ్ చేశానండి, అదే వేసుకుంటున్నాను. ఇది ఎన్నిసార్లు కన్నా వస్తుందండి, ఏం కాదు, ఎత్తి పెట్టుకోవచ్చు. అలాగే వేస్ట్ ఏదైనా గిన్నె ఉంటుంది కదా, ఇలా పెట్టేసుకోవాలి. ఈ హైట్లో ఉండాలి గిన్నె. ఇంకా మనము ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టేసుకోవాలి. 10 నిమిషాలు అయిపోయింది కదా, ఇంకా హీట్ అయిపోయింది. ఇంకా మనము ఈ దిల్పాస్ని కేక్ బౌల్లో పెట్టుకున్నాం కదా, ఇంకా ఇలా పెట్టేసుకోవాలి. చూడండి, గ్యాస్లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక 20 నిమిషాల తర్వాత మళ్ళీ మనం రివర్స్ చేసుకోవాలి. అంతవరకు మూత పెట్టేసుకోవాలి. చూడండి, గ్యాస్ మాత్రము లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. 20 నిమిషాల పాటు మనము ఇలా మూత పెట్టేసుకున్నాం కదా, తీసుకుందాం. చూడండి, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మనం బాగా అప్లై చేసుకోవాలి.
చూడండి, అంతా ఇలా అప్లై చేసుకోవాలి. ఇక రివర్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా రివర్స్ చేసుకోవాలి. వావ్, సూపర్గా వచ్చింది కదండి పైన. చూడండి, రివర్స్ చేసుకున్నాం కదా. మళ్ళీ 20 నిమిషాల పాటు మూత పెట్టేసుకుందాం. 20 నిమిషాలు అయిపోయింది కదా, ఇంకా ఎలా వచ్చిందో చూద్దాము. ఇలా ఏదైనా ఒక గరిట తీసుకొని ఇలా చూడాలండి, రోస్ట్గా వచ్చిందో లేదో. వావ్, సూపర్ వచ్చింది కదండి. ఇంకా మనము గ్యాస్ బంద్ చేసుకొని ఇంకా తీసేసుకోవాలి. మేము చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఈ దిల్పాస్ని చాలా ఇష్టంగా తినేవాళ్ళమండి. స్వీట్ షాప్కి వెళ్ళి తెచ్చుకొని మరీ తినేవాళ్ళము. ఇప్పుడు ఇంత ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చూడండి, ఎంత ఈజీగా ఇంట్లోనే మనకు తయారైపోయింది. ఇక మనము కట్ చేసుకుందామా? చూడండి, కట్ చేసుకున్నాం కదా, ఎంత బాగా వచ్చింది చూడండి. మనకు లోపల కూడా బాగా ఉడికిపోయింది. చూడండి, మనకి ఎన్ని పీసెస్లు కావాలంటే అన్ని పీసెస్గా కట్ చేసుకోవచ్చు. ఇంతేనండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.